congress ప్రభుత్వంలో మాత్రం గిరిజనులకు ఆదివాసీలకు అన్యాయం జరుగుతుందని అయితే మాత్రం brs పార్టీ ఆరోపిస్తుంది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడతాను ఆసిఫాబాద్ ఎమ్మెల్యే cova laxmi గారు ఉన్నారు. చెప్పండి మేడం, కాంగ్రెస్ పరిపాలనలో ఆదివాసీలకు గిరిజనులకు ఎటువంటి అసలు న్యాయం జరుగుతుందంటారా?
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పటివరకు గిరిజనులకు ఒరిగింది ఏమీ లేదండి. ఇప్పటివరకు గిరిజనులకు ఎలాంటి పథకాలు లేవు, స్కీమ్స్ లేవు, ఏమీ లేవు, అభివృద్ధి కూడా లేదు, ఏమీ లేవు. ఇప్పటివరకు మొత్తం కూడా ఇప్పుడు 15 నెలలు అవుతుంది, ఇప్పటివరకు కుంటి పడిపోయింది అభివృద్ధి అనేది. ఆయన నిన్న అచ్చంపేటలో పోయి మాట్లాడింది అన్నీ కూడా అబద్ధాలు చెప్పి ఆయన సీఎం అయిండు. మళ్ళీ అబద్ధం చెప్పుకుంటా ఉంటాడు తప్ప ఇంకా వేరే పని ఏం లేదు ఆయనకు.
అంటే మీ నియోజకవర్గంగా మీ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పరిపాలన ఎట్లా ఉంది? అంటే అధిష్టానం నుంచి ఎటువంటి నిధులు వస్తున్నాయి, అసలు మీకు కేటాయిస్తున్నారా?
మాకు అధికార పరంగా ఒక రూపాయి కూడా ఇవ్వట్లేదండి. మాకు ఇచ్చే సిడిపి కూడా 5 కోట్లు కూడా ఇవ్వట్లేదు. ఈ మధ్యలో ఈ సమ్మర్ కదా, కనీసం ఎక్కడన్నా బోర్వెల్ ఫెయిల్ అయితే కానీ, లేకపోతే మోటార్ చెడిపోతే కానీ, చిన్న చిన్న అవసరాలు పట్టి ఉంటాయి. మేము కూడా ప్రజాప్రతినిధులం, మేము గెలిచిన ఎమ్మెల్యేలం. ఒక్క రూపాయి కూడా మాకు సిడిపి ఫండ్స్ కానీ అదే మన ఏది కూడా ఇప్పటివరకు మాకు రూపాయి కూడా ఇవ్వట్లేదండి. ఇప్పటివరకు రూపాయి లేదు.
అంటే ఫైనల్గా ఎట్లా చెప్తారు మేడం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజెంట్ సంవత్సరంన్నర కాలం అయిపోయింది, ఇంకా దాదాపు 3.5 సంవత్సరాల పాటు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పరిపాలించనుంది. మీకు ఎటువంటి నిధులు కావాలంటారు? మీ నియోజకవర్గ వ్యాప్తంగా అభివృద్ధి చేయడానికి ఎటువంటి సహకారం కావాలంటారు?
ఇప్పుడు మేము కోరుకున్నది ఒకటేనండి. ఇప్పుడు ప్రజలకి మాకు ఓటేసిన, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసిన, కాంగ్రెస్ వాళ్ళకు ఓట్లేసినా కూడా ప్రజలు ప్రభుత్వానికి ఏం కోరుకుంటారు? రోడ్స్ అభివృద్ధి కోరుకుంటారు. రోడ్లు కావని, మంచినీళ్ళు కానివ్వండి, లేకుంటే వాళ్ళు ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవే కోరుకుంటారు. కానీ ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు, సున్నా. ఇవాళ ఎందుకంటే ఆదివాసీ ప్రాంతాల్లో గుట్ట మెట్ట అనేది మొత్తం కూడా మా ప్రాంతాల్లో ఉందండి, ఆసిఫాబాద్ నియోజకవర్గంలో. ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా రోడ్స్ మారుమూల ప్రాంతాల్లో ఆదివాసీ కి సపరేట్గా మాకు ఐటీడీఏ అని ఉంటుంది. ఐటీడీఏలో కూడా రోడ్ శాంక్షన్స్ అయినా కూడా, టెండర్స్ అయినా, అగ్రిమెంట్లు అయినా కూడా ఇప్పటి వరకు కూడా మరి ఎవరైతే కాంట్రాక్ట్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా ఒక్క రోడ్డు కూడా వాళ్ళు స్టార్ట్ చేయట్లేదు. ఎందుకంటే వీళ్ళ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, వాళ్ళు డబ్బులు ఇవ్వరు అనే ఒక వాళ్ళకి నమ్మకం కలిగింది కాబట్టి ఎవరు కూడా పని చేయట్లేదు, స్టార్ట్ చేయట్లేదు.